మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర కులామృతైకరసిక కుల సంకేత పాలిని. మూలమంత్రాత్మిక అంటే మూలమంత్రం తన ఆత్మ, పంచదశి మంత్రమే తన ఆత్మస్వరూపముగా కలిగినది. మూలకూటత్రయ కళేబర అంటే ఆమె వాగ్భవకూటము, శక్తికూటము, మధ్యకూటములే తన స్వరూపముగా కలిగినది. కులామృతైక రసిక, కులము నుండి పుట్టిన అమృతమే ముఖ్య రసముగా కలిగినది. కులము అంటే త్రిపుటి, త్రిపుటి అంటే విజ్ఞత, విజ్ఞానము, విజ్ఞేయత, ఈ మూడు కలిగి ఉండినప్పుడు విద్య అనే జ్ఞానము కలుగుతుంది. ఆ జ్ఞానమే అమృతము వంటి రసము లలితాదేవికి ముఖ్య రసమై ఉన్నది. కుల సంకేత పాలిని, ఇక్కడ కుల అంటే శాస్త్రమని గ్రహించాలి. శాస్త్రము ధర్మాలని బోధిస్తుంది. ధర్మము గురు శిష్యుల నుండి ఒకరి నుండి ఒకరికి ఆచార రూపములలో మనకి చేరుతుంది. ఆ ఆచారాలను ఉన్న శాస్త్ర రహస్యాలని దేవి ఎల్లప్పుడూ రక్షిస్తుంది.